హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మకర సంక్రాంతి, అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే నా వీడియో చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళకి, అలాగే నా ఆర్డి వ్లాగ్స్ తరపున నా ఫాలోవర్స్కి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సంక్రాంతి అందరూ ఇంటి ఇళ్లలో ఆనందంగా గడుపుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఓకే, కంటెంట్లోకి వచ్చేస్తున్నాను. ఫోర్టీన్ తారీఖున నిన్న రిలీజ్ అయిన అనగనగా ఒక రాజు, నారి నారి నడుమ మురారి, ఈ రెండు సినిమాలు చిన్నవి అవినా చాలా పెద్ద విజయం సాధించాయి. రెండు సినిమాలు చాలా ఎక్సలెంట్ మూవీస్ అన్నమాట. చాలా బాగున్నాయి సినిమాలు. ఎందుకంటే Nari Nari Nadumu Murari comedy, family sentiment, emotional, ప్రతి ఒక్కరు ఒకటి కూడా ఫ్రేమ్ అదిరిపోయింది నిజంగా. ఇది బాగాలేదని చెప్పడానికి కూడా లేదు, నిజంగా ఎక్సలెంట్ మూవీ అనమాట. నారి నారి నడుము మురారి చాలా బాగుంది, అందరూ చూడొచ్చు సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్ కానీ, యూత్ కానీ, లవర్స్ కానీ అందరూ చూడతగ్గ సినిమా నారి నారి నడుము మురారి. ఇది గతంలో బాలయ్య బాబు చేసిన మూవీ, ఓల్డ్ మూవీ. నిజంగా పేరు తగ్గట్టుగానే సినిమా అప్పుడు అది భారీగా హిట్ అయింది బాలయ్య బాబు మూవీ. ఇప్పుడు కూడా ఇది భారీ ఘన విజయం సాధించిందని చెప్పాలి. దీనికి రివ్యూస్ కూడా ఎవరో కూడా చాలా పర్ఫెక్ట్గా చెప్తున్నారు చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా. నేను కూడా చూసి పర్ఫెక్ట్గానే చెప్తున్నాను. నారి నారి నడుము మురారి సినిమా అయితే చాలా బాగుంది, అందరూ చూడండి. అలాగే ముఖ్యంగా బాలయ్య బాబు అమ్మాయిలు కూడా తప్పకుండా చూడవలసిన సినిమా ఇది. తర్వాత అనగనగా ఒక రాజు, ఇది కూడా చాలా excellent movie. Comedy, first half అంతా కామెడీ, అలాగే ఇంటర్వెల్లో ఒక ట్వంటీ మినిట్స్ కామెడీ, తర్వాత క్లైమాక్స్ వచ్చేసరికి ఎమోషనల్స్. నిజంగా చాలా బాగుంది. అనగనగా ఒక రాజు కూడా చాలా హైలైట్ అనమాట cinema. Comedy comedy, sentiment sentiment, ప్రతిదీ కూడా వన్ మ్యాన్ షో. మన పోలిశెట్టి వన్ మ్యాన్ షో చాలా ఎక్సలెంట్గా ఉంది మూవీ. ఇది కూడా చాలా డీసెంట్ మూవీ. ఈ నారి నారి నడుము మురారి, అలాగే అనగనగా ఒక రాజు, ఈ రెండు మూవీస్ కూడా ఈ సంక్రాంతికి రెండు వేల ఇరవై ఆరు ఈ సంక్రాంతికి విన్నర్స్ నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. నిజంగా చిన్న సినిమాలు అని చెప్పేసి నిజంగా అలా మనం చూడకూడదు. ఇవి చిన్న సినిమాలే, చాలా భారీ సినిమాలు, చాలా భారీ విజయం సాధించే. నిజంగా శర్వానంద్ అయితే చాలా ఎక్సలెంట్గా చేశాడు. అలాగే సినిమా నారీ నారి నడుమురారి సినిమాకి అలాగే డైరెక్టర్ చాలా బాగా తీశాడు, నిర్మాత గారు కూడా చాలా బాగా ఖర్చు పెట్టారు. అలాగే అనగనగా ఒకరోజు మూవీ కూడా, అనగనగా ఒక రాజు మూవీ కూడా మన డైరెక్టర్ కూడా చాలా బాగా తీశాడు. అలాగే మన నాగవంశీ గారు కూడా అమౌంట్ డబ్బులు బాగా అయితే ఖర్చు పెట్టారు. ఈ ఖర్చు పెట్టిన దాంట్లో ఏమీ తీసుకోలేదు మూవీ.
నిజంగా సబ్జెక్టులు ఎలా దొరికినాయో తెలియదు కానీ ఈ నిర్మాతలకి ఇద్దరికి కూడా, ఈ రెండు సినిమాల నిర్మాతలకి చాలా బాగా తీశారు. ఎక్కడా కూడా బోర్ అనేది కొట్టలేదు. ఈ రెండు సినిమాలు కూడా ఇక్కడ బోర్ ఉంది, ఇక్కడ బాగాలేదు అన అన అనడానికి లేదు, నిజంగా అనడానికి లేదు. చాలా బాగున్నాయి రెండు సినిమాలు. నారి నారి నడుమ మురారి, అలాగే అనగనగా ఒక రాజు, ఈ రెండు మూవీస్ కూడా అందరూ ఫ్యామిలీ ఆడియన్స్ కానీ మన యూత్ కానీ ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద అని వయసు లేకుండా ప్రతి ఒక్కళ్ళు చూడదగ్గ సినిమా ఇది. ఫ్యామిలీ ఆడియన్స్ సినిమా, అందరూ కూడా కంపల్సరీగా చూడండి. ముందు ముందుగానే నేను ఒకటే కోరుతున్నాను, మన బాలయ్య బాబు అమ్మాయిలకి అయితే నారి నారి నడుము మురారి, అలాగే అనగనగా ఒక రాజు, ఈ రెండు మూవీస్ కూడా కంపల్సరీగా చూడండి. ప్రేక్షక ఆదరణ ఉంటే కలెక్షన్లు బాగా వస్తాయి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమాకి బ్యాడ్ రివ్యూస్ అని ఎవరు ఇవ్వలేదు. ఈ రెండు సినిమాలకి కూడా చాలా బాగున్నాయి, కంటెంట్లు ఉన్నాయి కాబట్టి రివ్యూస్ కూడా మంచిగా వచ్చినాయి రెండు సినిమాలకి. అలాగే రవితేజ రవితేజ సినిమా కూడా బాగుంది. కొద్దిగా మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది కానీ సినిమా కూడా అది కూడా చాలా కామెడీగానే బాగుంది. ఈ సంక్రాంతికి రవితేజ కూడా విన్నరే. ఈ సంక్రాంతికి రవితేజ కూడా విన్నరే. మన నారి నారి నడుము మురారి, అలాగే మన అనగనగా ఒక రాజు, అలాగే మన మన రవితేజ మూవీ కూడా, ఈ మూడు సినిమాలు కూడా చాలా బాగున్నాయి. ఈ మూడు సినిమాలు కూడా సంక్రాంతి విన్నర్స్. అందరూ చూడదగ్గ సినిమాలు ఈ మూడును చూడండి. ప్రేక్షక ఆదరణ పొంది కలెక్షన్లు వచ్చేలా చూసి సినిమాలు అయితే చాలా మూడు ఎక్సలెంట్గానే ఉన్నాయి. స్టోరీలు కానీ, అలాగే కామెడీ కానీ, సెంటిమెంట్ కానీ అన్నీ బాగా పండినాయి. ఈ సంక్రాంతికి అందరూ చూడదగ్గ సినిమాలు ఈ సంక్రాంతి విన్నర్స్. Thank you.